సార్ నమస్కారం.
నమస్కారం.
ఎలక్షన్స్ ఉన్నాయి మే పదమూడున మన దగ్గర. దేశంలో ఆ, రాహుల్ గాంధీ వర్సెస్ ఇండియా కూటమి, అదే మోడీ, ఈ ముగ్గురిట్లో ఈ కూటమిలలో కావచ్చు, ఎవరు వస్తే బాగుంటుంది ప్రధానిగా?
ఇగో పర్ఫెక్ట్గా చెప్పాలంటే నరేంద్ర మోడీ గారిని ప్రపంచమే కోరుకుంటుంది ఆదర్శం ప్రధానమంత్రి అని. ఫర్ జై ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంటే ప్రపంచంలో అంటే మోడీ గారినే కో- మళ్ళీ గవర్నమెంట్ కింద వస్తే బాగుంటుంది అనే ఆలోచన సరళి దాదాపు నేను అనుకుంటా అరవై డెబ్బై శాతం ఉన్నారని నేను అనుకుంటున్నా.
ఓకే.
ఆ, అనుకుంటాను కరెక్టే అని నేను భావిస్తున్నా.
ఓకే.
అది పర్ఫెక్ట్ అని నేను భావిస్తున్నా. అంటే ఇక మోడీ గారికి చూస్తే, నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రికి ఆయనకు ఈజీఓ ఈగో అనేది లేదు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఆ, అక్కడ పనిచేసే ఈ మో- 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 అది మోరీలలో వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ- వాళ్ళకు కాళ్ళు కడిగి శాలువతో సత్కారం జరిగింది.
యోగి ఆదిత్యనాథ్ వాళ్ళ కాల్.
కానీ ప్రపంచంలో ఏ ప్రైమ్ మినిస్టర్ చేసిండు అని కూడా ఈ ఆలోచన చేయాలి. అంటే ప్రపంచానికే ప్రతి ఒక్కరు కూడా ఈగోయిజం ఉండకూడదు అనే ఒక అందరికీ బాట వేసిండు.
ఓకే.
అదే ఇప్పుడు
అంటే మోడీ సాధించినటువంటి కొన్ని విజయాలు లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు.
ఇక త్రీ సెవెంటీ ఫోర్ జమ్మూ కాశ్మీర్ అదొకటి అందరికీ జగమెరిగిన సత్యమే, అదొకటి సాధించండు.
ఓకే.
అది అదొకటి. ఇక పోతే ఏంటంటే ఇప్పుడు వారు మదర్ వాళ్ళ మదర్ నరేంద్ర మోడీ గారు మదర్ చనిపోయాడు, చనిపోయింది.
చనిపోయారు.
ఉత్తరప్రదేశ్కి వచ్చిండు, ఒక మూడు గంటలు ఉన్నాడు అక్కడ, క్యాబినెట్ చెప్పకుండా వచ్చిండు వచ్చిండు ఆర్భాటం లేకుండా తల్లి అంత్యక్రియలు జరిపిండు. మళ్ళా సడన్గా సిక్స్ సిక్స్ అవర్స్ లోపల మళ్ళీ ఢిల్లీ చేరుకున్నాడు.
ఆయన పని అంటే
మరి ఈ రోజుల్లో ఒక ఎం- ఒక గ్రామాల్లో సర్పంచ్ మరి చనిపోతేనే ఆర్భాటం ఊర ఊరంతా బాగా ఫిఫ్టీ పర్సెంట్ కలుగుతారు. కానీ ఇది అంత ఎంత ఎంత ఆదర్శం అది. పోతే నరేంద్ర మోడీ గారికి వారసులు ఆయన ప్రధానమంత్రి అయింది కాబట్టి ఆయన కొడుకును, ఆయన అన్న కొడుకును క్యాబినెట్ పదవులు ఇప్పించడం అలాంటి ఏం లేవు. ఆయనకు వారసత్వం అట్లాంటి పదవులు ఆయన ఆ- ఆశ అట్లా ఆశిస్తలేడే ఆయన. కాబట్టి ఈ యొక్క డెబ్బై నాలుగేళ్ళ స్వతంత్రం వచ్చి కానీ అన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ చూసినాం, ఆ తర్వాత జనతా ఈ డిఫరెంట్ డిఫరెంట్ గవర్నమెంట్ చూసినాం.
డెబ్బై ఐదేళ్ళు దాటింది.
కానీ బీజేపీ గవర్నమెంట్ మనం తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ఈ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు మనం చూసినాం, ఇప్పుడు తెలంగాణ వచ్చింది, ఇప్పుడు చూసినామా? కాబట్టి ఈసారి బీజేపీకి కూడా ఆ, లోకసభలో ఆ, గెలిపిస్తే బాగుంటుంది అని ఆలోచన ఆలోచన సరళి చాలా మందికి ఉన్నది.
ఇప్పుడు పదేళ్ళు అవుతుంది, ఒకసారి అవకాశం ఇవ్వండి మాకు అని చెప్పి రాహుల్ గాంధీ వాళ్ళంతా స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
ఆ.
మేము లక్ష రూపాయలు మహిళలకు ఉచితంగా ఇస్తాము ప్రతి సంవత్సరం, ముస్లిం షరియత్ చ- చట్టం అమలు చేస్తాము, ఇట్లా త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేస్తామని ఇట్లా చాలా అంశాలు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు.
ఉమ్. ఉమ్. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం ఏంది? అది అది అందరికి ఉపయోగకరం కదా.
అంటే వాళ్ళు వాళ్ళు కాశ్మీర్ అనేది దాని ఇష్యూలో మాట్లాడుతున్నారు.
ఆ, అది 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 కరెక్ట్ కాదేమో నాకు అనిపిస్తుంది.
అచ్చా, మళ్ళా నరేంద్ర మోడీ గారు కూడా ఈ తలాకా ముస్లింలకు అది అందరికీ వాళ్ళకు అరవై డెబ్బై శాతం ప్లస్ పాయింట్ అనేది వాళ్ళు కూడా అభినందించ అభినందిస్తారు మహిళలు కూడా, ఎవరు నరేంద్ర మోడీ గారిని. అది కూడా మంచిదే కదా, అది కూడా ఆలోచన కదా. కానీ బీజేపీ అంటే మతత్వ పార్టీ అంటారు, కానీ అన్ని పార్టీలకు గౌరవిస్తారు. కాబట్టి జై శ్రీరామ్ అంటే అది అది సనాతన ధర్మం కాబట్టి అది నేను కానీ గౌరవిస్తారు, అన్ని మతాలు గౌరవిస్తారు.
ఎవరి ఎవరి నినాదం వాళ్ళది.
ఇప్పుడు మన హిందువులు మీ అన్నారే షరీఫ్ పోతలేమా, రకరకాల మీ అందరు గౌరవిస్తారు. అది మతత్వ పార్టీ కాదు అని నా అభిప్రాయం.
ఓకే, మన వరంగల్లో ఈ ఎవరెవరికి మధ్యలో పోటీ ఉంటుంది?
అన్ని పార్టీలను గౌరవిస్తారు.
కడియం కావ్య, సుధీర్ కుమార్, ఆరూరి రమేష్, ఏ పార్టీ గెలిచే అవకాశం?
ఇగో ఇక్కడ అరూరి రమేష్ గారు ఇండివిజువల్ సరే టీఆర్ఎస్లో పనిచేసిన కాబట్టి సరే వారు వారు ఎన్నో సరే కొన్ని సంపాదనలో ఉండి ఉంటుండొచ్చు, కానీ ఇక్కడ నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు కాబట్టి అరూరి రమేష్ గారికే ఎమ్మెల్యేగా సారీ ఎంపీగా గెలిచే అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నా.
ఓకే, అంటే ఇక్కడ ఎక్కువ బీజేపీ ఒక సీటు కూడా లేదు, ఎమ్మెల్యేలు ఒకరు కూడా లేరు, ఎట్లా అవకాశం ఉంటుంది?
ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఇక్కడ తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్లో,
అంటే ఇక్కడ ఓట్లు వేపి ఓట్లు వేపించడానికి బీజేపీకి ఒక ఎమ్మెల్యే కూడా లేరు,
కానీ ఇక్కడ తెలంగాణ లేకున్నా పర్లేదు, కానీ అక్కడ ఎంపీ నరేంద్ర మోడీ ఫేస్ వాల్యూ చూసి ఎంపీగా ఓట్లు అవకాశాలు ఎక్కువ పడత పడతాయని ఉంటుంది.
అవకాశం ఉంటుంది అంటారా? ఓకే
ఇక కాకపోతే తెలంగాణలో మీరు అన్నట్టు ఇది ఇదివరకు ఇది ఉపాధి, ఇది యూత్కు ఉపాధి లేక సతమత అవుతున్నారు, అతలకు అవుతున్నారు. కాబట్టి గతంలో ఐంజామీలు ఉంది కదా, కోచ్ ఫ్యాక్టరీ ఉండే కదా, అవి మళ్ళా ఏ గవర్నమెంట్ ఏ బీజేపీ గవర్నమెంట్ వచ్చినా కూడా అవి చేస్తాయని మాకు నమ్మకం.
ఓకే
ఏ గవర్నమెంట్ వచ్చినా చేయాల్సింది అది.
ఓకే ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలైన అనుకుంటున్నా?
ఒక నాలుగు అయినాయి కదా, నాలుగు
బస్సు ఒకటి అయింది, గ్యాస్ ఒకటి అయింది, రుణమాఫీ కాలేదు.
ఇంకో ఆ రుణమాఫీ ఫిఫ్టీన్త్ ఆగస్టు చేస్తానని ప్రామిస్ చేస్తున్నాడు మీటింగ్లలో.
తర్వాత ఓకే, మీరు లోకల్ లోకల్లో కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారు, సెంట్రల్లో మోడీ ఉన్నారు అంటున్నారు.
అది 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 సెంట్రల్లో మోడీ గారు ఉండాలని నా అభిప్రాయం.
ఓకే రైట్, అంతే.
ఇది మరి మొగమాట చెప్పాలి, అది కరెక్ట్ చెప్పాలి.
Thank you. నమస్తే అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి మే పదమూడున, ఎవరు వస్తే బాగుంటుంది దేశంలో, రాహుల్ గాంధీ ఆర్ మోడీ?
చెప్పండి. ఉమ్. మోడీ.
మోడీ కావాలి.
మోడీ దేశాన్ని ఆయన ఆయన మాత్రమే కాపాడగలుగుతాడు, ఇంకెవరు కాపాడలేరు.
ఎందుకు మోడీ అంటే? రాహుల్ గాంధీ పదేళ్ళ నుంచి మేము కూడా కష్టపడుతున్నాము, పని చేస్తున్నాం, భారత్ జోడో యాత్ర చేసినాం, దేశవ్యాప్తంగా ప్రజలను కలుసుకుంటున్నాం, వాళ్ళ కష్టాలను తెలుసుకుంటున్నాం, మాకు కూడా అవకాశం ఏంటంటున్నాం.
రాహుల్ రాహుల్ గాంధీ గెలిస్తే హిందువులకు చాలా నష్టం ఉంటుంది.
ఓకే.
ఇది భారతదేశంలో హిందువులు బతకాలంటే మోడీనే ఉండాలి.